గుప్తా చైర్పర్సన్ రైట్స్ కమిషన్ డెలివర్ ఆ నలుగురిని పోలీసులు చంపిన రోజు దీన్ని మీరు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు శాతం చెప్పగలరా సో పోలీసుల వల్లే న్యాయం జరిగింది అని మీరు దృఢంగా నమ్ముతున్నారు అంటే కోర్టు వల్ల న్యాయం జరగదు అని మీరు నమ్ముతున్నారు రాష్ట్ర మహిళా సంఘ అధిపతి గౌరవనీయులైన జడ్జి గారి ముందు కోర్టులో న్యాయం లభించే అవకాశమే లేదు అని చెప్తున్నారు సభ మరణించిన రోజు అంటే ఆగస్ట్ పదో తేదీ తమరి సోషల్ మీడియా పోస్ట్ వాస్ హ్యాష్ ట్యాగ్ రేప్ రెగ్యులర్ గా బీపీ చెక్ చేసుకుంటారా మీరు బీపీ బ్లడ్ ప్రెషర్ బికాస్ ఐఎమ్ ఇట్ మస్ట్ బి డేంజరస్లీ హై కారణం ఏంటంటే ఒక రేప్ కేసు గురించి తెలియగానే షాక్ అయ్యారంటే యు మస్ట్ బి షాక్ ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్ అకార్డింగ్ టు ది క్రైమ్ రికార్డ్స్ బ్యూరో రేప్ హ్యాపన్స్ ఇన్ దిస్ కంట్రీ ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్ అంటే గంటకు మీరు నాలుగు సార్లు షాక్ అవ్వాలి ప్రతిరోజు తొంభై ఆరు సార్లు మీరు షాక్ అవ్వాలి ఈరోజు ఈ కోర్టు వాకిలి మీరు తొక్కిన తర్వాత కనీసం మీరు రెండు సార్లైనా షాక్ అయి ఉండాలి కాకపోతే అంతగా షాక్ అవ్వడానికి గత పది సంవత్సరాల్లో జరిగిన మొదటి రేప్ కేస్ ఏమీ కాదుగా సబాది ఏమంటారు ఆ సంఘటన జరగడానికి కేవలం రెండు రోజుల ముందు మూడేళ్ల పసిపిల్ల వాస్ రేప్ అండ్ కిల్డ్ జస్ట్ ఫ్యూ కిలోమీటర్స్ అవే ఫ్రమ్ యువర్ కమిషన్ ఆఫీస్ అట్ పేస్ ప్లేస్ బొమ్మ సాంద్ర బట్ ఆ రోజు మీ సోషల్ మీడియా పోస్ట్ వాస్ హ్యాపీ బర్త్డేస్ఆర్కే హ్యాష్ ట్యాగ్ మై కాలేజ్ క్రష్ సో నా ప్రశ్న ఏంటంటే వై వు షాక్డ్ ఓన్లీ అట్ సెత్ నా కాల్కి ఒక చిన్న సమస్య ఉంది కాబట్టి నేను ఎక్కువసేపు నుంచో లేను ఐ అప్రిషియేట్విక్ రిప్లైంగ్ ఒక కన్న తల్లి తన కూతుర్ని గుర్తించలేని విధంగా దారుణంగా చంపి కాల్చారు దుర్మార్గులు ఆ క్రిమినల్స్ మరి ఇంత సెన్సేషనల్ కేస్ అయినప్పుడు పబ్లిక్ అవుట్రీచ్ ఇస్ నార్మల్ సెన్సేషనల్ మిస్టర్ అయ్య ఇంతకీ చనిపోయింది ఎవరు ఇందిరా లేక మదర్ తెరిసానా ఇంత సెన్సేషనల్ అవ్వడానికి బట్ దట్ వాజ్ హెడ్ లైన్ రైట్ యా ఐఎమ్ సారీ <laughs> Your Honor, she's right actually. That was the national headline. Can you please read the main headline? Mm. Burned to death. Mm. Now, please go to page number seven. ఇది చదవండి ఇది బాడీ ఫౌండ్ ఇన్ జయనగర్ లేక్ కంటిన్యూ ద బాడీ ఆఫ్ ఎ థర్టీ సిక్స్ ఇయర్ ఓల్డ్ లేడీ వాజ్ ఫౌండ్ నిర్ జయనగర్ లేక్ లాస్ట్ డే ద బాడీ హెస్ బీన్ ఐడెంటిఫైడ్ బై ద లోకల్ పోలీస్ హెస్ ద లేడీ

ప్రీడుతో చెప్పా పెట్టకుండా లేచిపోయే క్యారెక్టర్ కాదు సబది షి వాస్ అ టీచర్ చెప్పాలంటే తను పార్కుకో బీచ్ వెళ్ళలేదు షీ వాస్ రిటర్నింగ్ ఫ్రమ్ వర్క్ షి వాస్ అ వర్కింగ్ ఉమెన్ అంటే ఏంటి వాళ్ళు కాబట్టి హెడ్లైనా టీచర్ కాబట్టి ఫ్రంట్ పేజా అది కాదు ద ఫ్యాక్ట్ దాక్ట్ వాజ్ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది పదో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి కానీ పదో తారీఖు వచ్చిన ఈ పత్రికలో అంటే తొమ్మిదో తారీఖు రాత్రి రచ్చువయబడ్డ ఈ పత్రికలో హౌ కుడ్ యూ ప్రింట్ విత్ కన్విక్షన్ దట్ ఎవరో ఒక మహిళది తన కాలి బూడిదైన బాడీ హైవేస్ పక్కన దొరికింది ఒక సాధారణ పత్రికలో లాస్ట్ పేజ్లో ప్రింట్ అవ్వాల్సిన న్యూస్ ఇది ఈ కేసుకున్న న్యూస్ వాల్యూ అంతే దీనికోసం కోర్టులో కేసు హియరింగ్ పబ్లిక్ అవుట్ రేట్ సోషల్ మీడియా క్యాంపెయిన్ లేడీ హూట్ నోబడి పోస్ట్ మార్టం రిపోర్ట్ లో ఏమని చెప్పారంటే పాసిబిలిటీ ఆఫ్ అని సూసైడ్ బర్న్ స అరే లుక్ లుక్ హియర్ SIT DOWN ఐ యామ్ హెడ్ మదర్ మెయింటైన్ సైలెన్స్ ప్లీజ్ ప్లీజ్ SIT DOWN మా అమ్మాయిని వాడు చంపేశారు చెప్పండయ్య మా అమ్మాయిని వాడు చంపేశారు చంపే తర్వాత కదా SIT DOWN ప్లీజ్ కూర్చోండి కంట్రోల్ యువర్ self shut up ద కోర్ట్ విల్ టేక్ షార్ట్ బ్రేక్ హాస్తి టు సింబర్ 예배는 오늘 지 కొద్దిసేపు క్రితం మనం చూసింది కన్న కూతుర్ని పోగొట్టుకున్న ఓ కన్న తల్లి ఆవేదన మాత్రమే కాదు ఈ సొసైటీలో ఉన్న కొంతమంది మనోవేదనే ఆవిడ కన్నీరు ఏళ్ల తరబడి ఓ కేసు వాదించి కోర్టు దండను విధించిందంటే వాడికి జైల్లో బిర్యానీ గుడ్లు పెట్టి బాగా బలిసేలాగా చేసి చివరికి వాడి ప్రవర్తన బాగుందని చెప్పి క్రిమినల్స్ ని బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళు చేసే దారుణాలను మనం అనుభవిస్తున్నాం

తను సాటి మనిషి కాబట్టి ఏ మినిమం హ్యూమన్ డిగ్రిటీ ఇస్ ఎక్స్పెక్టెడ్ ఇన్ దిస్ ఫోరం ఓకే ప్లీజ్ సభ అమ్మగారిని విచారించాలి పేరు ఏం చేస్తుంటారు మీ అమ్మాయికి ఏం జరిగిందో చెప్పండి టెల్స్ ఇన్ డీటెయిల్ వాట్ హ్యాపన్ టు was raped. Louder, please.

చంపడం చూసారా మీ చిన్న కూతురు చూసి మరి కోర్టు ఈ కేసు ఫైల్ ని స్వీకరించడానికి ముందే ఆ భగవంతుడు స్వయంగా మీ దగ్గరకు వచ్చి చెప్పాడా ఆ నలుగురే ఇది చేశారని అండి ఎక్కడుందా దగ్గర తెలుసు ఇది మీకు తెలుసు తెలిసి తెలిసిందా ఎందుకు జాగ్రత్త